ఇళ్ల రోడ్డును కబ్జా చేస్తున్నారని అడ్డుకున్న విషయంలో వడ్డెర కులస్తులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు బుక్ చేయడం భావ్యం కాదని వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షుడు శేఖర్, సిద్దిపేట పట్టణ అధ్యక్షుడు తిరుపతి అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వడ్డెర సంక్షేమ సంఘం నాయకులు మాట్లాడారు. Siddipet housing board colony survey number 1340లోని 32 ఇళ్లకు ఉన్న రోడ్డుకు అడ్డంగా నిర్మాణాలు చేపడితే అడ్డుకున్నామే తప్ప ఎవరిని దూషించలేదని తెలిపారు. వారే తమ ఇండ్లపైకి వచ్చి దాడి చేశారని, మహిళలు చిన్నపిల్లలు అని కూడా చూడకుండా ఇష్టరీతిగా దూషించారని ఆరోపించారు. రోడ్డు అక్రమ నిర్మాణం వద్ద జరిగిన గొడవకు SC ST atrocity case book చేయటం ఏమిటని ప్రశ్నించారు. ఇప్పటికైనా సంబంధిత శాఖల అధికారులు స్పందించి విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని కోరారు. వడ్డెర కులస్తులపై మోపిన అట్రాసిటీ కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
మా వడ్డెర్ల పైన ఇంటి మీద దాడి చేసి కట్టెలతో రాళ్లతోటి విసిరేయడం జరిగింది. చిన్నపిల్లలతో చాలా భయభ్రాంతులకు గురి అయినారు. మా వడ్డెరలకు ప్లస్ అలాగనే ఇంకా 32 మంది కుటుంబాలు ఉన్నాయి. అక్కడ అందరికీ 59 గవర్నమెంట్ ఇచ్చిన 59, 58 జీవో ప్రకారంగా ఎంఆర్ఓ అందరికీ పట్టాలు ఇష్యూ చేసినారు. గత 15 సంవత్సరాల నుంచి అక్కడనే కుటుంబాలతో జీవనం సాగిస్తున్నాము. ఇప్పుడు పోలీసులు వన్ సైడ్ వైఖరి ఆలోచించి మా మీద ఎస్టీ ఎస్సీ కేసులు ఏమో ఆలోచించకు విచారణ చేయకుండా మమ్మల్ని ఎస్టీ ఎస్సీ కేసులకు కట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మాకు అన్యాయం జరుగుతుంది. ఇక్కడ వాస్తవానికి మేము అక్కడ వాళ్ళని అన్నది కూడా ఏమి లేదు. వారు మా పైన దాడి చేసినా మేము కూడా పిటిషన్ వారికి పోలీసు వారికి మేము చేసినాం. మా కేసులను పక్కన పెట్టి వాళ్ళు ఇచ్చిన పిటిషన్ని కేసులు చేసి మమ్మల్ని వడ్డెరల్ని రెక్కాడుతూనే డొక్కాడని మా వడ్డెర్ల పైన ఎస్టీ ఎస్సీ కేసులను తొందర వెంటనే ఎత్తివేసి మా వడ్డెర్లకు మేము వ్యక్తిగతంగా అక్కడ ఎవరి రాజకీయాలు కూడా ఏమీ లేవు. వ్యక్తిగతంగా సామరస్యంగా చేసుకొని బతికే కుటుంబాలకు మాకు న్యాయం చేసి మాకు తొవ్వని వెంటనే మాకు పరిష్కరించాలని మేము అందరం కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఇంతవరకు అక్కడికి వచ్చి స్థానిక మాకు న్యాయం జరగకపోవడం జరుగుతుంది. మాకు వెంటనే తక్షణమే వచ్చి మాకు అది పరిశీలించి న్యాయం చేయాలని మేము వడ్డెర సంఘం నుంచి తెలంగాణ రాష్ట్ర పిలుపు మేరకు మేము డిమాండ్ చేస్తూ కోరుకుంటున్నాం.
32 ఇళ్ళ వాళ్ళని ఎవరిని లెక్క చేయకుండా కేవలం మా ఒడ్డర్లపైనే ఫోకస్ చేసి మా ఒడ్డర్లనే ఎస్సీ ఎస్టీ కేసులు అని చెప్పేసి భయపట్టిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాము. ఇది వెంటనే చూసి గమనించి ఈ సమస్యను పరిష్కారం చేయాలని మేము కోరుకుంటున్నాం. లేకుంటే చాలా ఇబ్బందులు అవుతాయని చెప్పేసి మేము అనుకుంటా ఉంటున్నాం.